అక్షంతలు వేసుకోవాలి చేతిలో.
చేతులు అక్షంతలు వేసుకోవాలి.
విఘ్నేశ్వరుని కథా ప్రారంభం. నూతన మహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరోత్పత్తియు చంద్రదర్శన దోషకారణంబును తన్నివారణంబు చెప్పదొడంగెన్.
పులి స్టాప్ లాగా వస్తుంది, పువ్వు కొట్టు.
పూర్వము గజరూపము గల రాక్షసేశ్వరుడు శివుని గూర్చి ఘోర తపంబనర్చెను. అతని తపమునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరంబు కోరుమనెను. అంత గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఎదురమందే వసించి ఉందుమని కోరెను. భక్త స్వరూపుడవు నా మహేశ్వరుండు అతని కోరిక తీర్ప గజాసురుని ఉదరమందు ప్రవేశించి సుఖంబుండే. కైలాసమున పార్వతీదేవి భర్త జాడ తెలియక పలు తెరంగులను అన్వేషించుచు కొంతకాలమునకు గజాసుర గర్భస్థుండవుట తెలిసి తప్పించుకుని మార్గంబుగానక పరితపించుచు విష్ణుమూర్తిని ప్రార్థించి తన వృత్తాంతం తెలిపే. ఓ మహానుభావ, పూర్వం భస్మాసురుని బారి నుండి నా పతిని రక్షించి నా కొసంగిరి. ఇప్పుడు కూడా సుపాయం తరముచే రక్షింపమని విలపింప హరి ఆ పార్వతీ ఊరడించి పంపే. అంత ఆ హరి బ్రహ్మాది దేవతలను పిలిపించి గజాసుర సంహారమునకు గంగిరెద్దుల మేలయే యుక్తమని నిశ్చయించి నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలచే తలాకొక వాయిద్యం ధరింపజేసి తానును చిరుగంటలు సన్నాయిని దాల్చి గజాసుర పురముదొచ్చి జగన్మోహనంబుగా ఆడించుచుండా గజాసురుడు విని వారిలో పిలిపించి తన భవనం ఎదుట ఆడించ నియమించెను. బ్రహ్మాది దేవతల వాద్య విశేషంబులు ఓరగల్ప జగన్నాటక సూత్రధారేగు నా హరి చిత్ర విచిత్రముగా గంగిరెద్దును ఆడించగా గజాసురుడు పరమానంద భరితుడై మీకేమి కావలేనో కోరుడో సంగదా అని హరి సమీపించి, ఇది శివుని వాహనముగు నంది, శివుని కనుగొంటకు వచ్చుగాన శివుని సొంగమని పలికే. ఆ మాటకు గజాసురుడు నిబ్బరపడి అతనిని రాక్షసాంతకుడగు శ్రీహరిగా నెరించి తనకు మరణమే నిశ్చయమనుకొనుచు తన గర్భస్థుండగు పరమేశ్వరుని ఆ శిరస్సు త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మమును నీవు ధరింపవని ప్రార్థించి విష్ణుమూర్తికి అంగీకారము తెలుప హరినందిని ప్రేరేపింప నందియు తన శృంగములచే గజాసురుని చీల్చి సంహరించే. అంత మహేశ్వరుడు గజాసుర గర్భం నుండి బహిర్గతుండై విష్ణుమూర్తిని స్తుతించే. అంత నా హరి దుష్టాత్ములకిట్టి వరంబులేయరాదు, ఇచ్చినచో పామునకు పాలు పోసినట్లగునని ఉపదేశించి బ్రహ్మాది దేవతలకు వీడ్కొల్పి తానును వైకుంఠమున కరిగే. శివుండు నందిని కైలాసమున కదివేగముగా జనియే. వినాయకోత్పత్తి. కైలాసమున పార్వతీ భర్తరాకను దేవతాదుల వలన విని మదమంది అభ్యంగ స్నానం ఆచరించి తన శరీరం నుండి వచ్చిన నలుగుపిండితో ఒక బాలుని చేసి ప్రాణం బొసంగి వాకిలి ద్వారమున కాపుంచే. స్నానానంతరమున పార్వతి సర్వాభరణములను అలంకరించుకొని పతి ఆగమనకు నిరీక్షించుండెను. అంత పరమేశ్వరుడు నందిని అధిరోహించి వచ్చి లోపలికి పోబోవ ద్వారమందున్న బాలకుడు అడ్డగింప కోపావేశుడై త్రిశూలముచే ఆ బాలకుని కంఠంబు దునిమి లోనికేగే. పార్వతీదేవి భర్తను గాంచి ఎదురేగి అర్ఘ్యపాదులను పూజించే. వారిరువురును ప్రియభాషణములను ముచ్చటించుచుండ ద్వారమందలి బాలుని ప్రసంగం వచ్చే. అంత మహేశ్వరుడు తాను అనరించిన పనికి చింతించి తాను తెచ్చిన గజాసుర శిరమ్మును ఆ బాలును కతికించి ప్రాణం బొసంగి గజానందని నామం బొసంగే. అతనిని పుత్ర ప్రేమమున ఉమామహేశ్వరులు పెంచుకొనుచుండిరి. గజాననుడు తల్లిదండ్రులను పరమభక్తితో సేవించుచుండెను. ఇతడు సులభముగా ఎక్కి తిరుగుడుకు అనింద్యుడను ఒక ఎలుక వాహనముగా చేసుకొనెను. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించే. ఇతడు మహాబలశాలి. ఇతని వాహనము నెమలి. ఇతడు దేవతల సేన నాయకుడే ప్రఖ్యాతి గాంచి ఉండెను. విఘ్నేశాధిపత్యము. ఒకనాడు దేవతలు మునులు పరమేశ్వరుని సేవించి విఘ్నముల కొక్కని అధిపతిగా తమ కొసంగమనిరి. గజాననుడు మరుగుజ్జువాడు అసమర్థుడుగాన ఆయాధిపత్యంబు తన కొసంగమని కుమారస్వామియు తండ్రిని వేడుకొనెను. మీలో నెమరు ముల్లోకములందరి పుణ్యనదుల్లో స్నానమాడి తండ్రిని వేడుకొనెను. మీలో నెమరు ముల్లోకములందరి పుణ్యనదుల్లో స్నానమాడి ముందుగా నా యొద్దకు వచ్చెదరో వారికి ఆధిపత్యం బొసంగుదని మహేశ్వరుడు పలుక సమ్మతించ కుమారస్వామి నెమలి వాహనం ఎక్కి వాయువేగంబననేగే. గజాననుడు భిన్నుడై తండ్రిని సమీపించి ప్రణమిల్లి, అయ్యా, నా అసమర్థత మెరింగియు ఇట్లానతనీయ తగునే మీ పాద సేవకుండు నాకు నా యందు కటాక్షమించి తగు ఉపాయంబు తెలిపి సంరక్షింపవే అని ప్రార్థింప మహేశ్వరుని దయాళుడై సకృన్నారాయ నేతుక్త్యా పుమాన్ కల్పశతత్రయం గంగాది సర్వతీర్థేషు దయాళుడై స్నాతోభవతి పుత్రక కుమార, ఒక్కసారి నారాయణ మంత్రము జపించిన మాత్రమున 300 కల్పములు పుణ్యనదుల్లో స్నానమునర్చి వాడుగునని సక్రమంబుగా నారాయణ మంత్రమును ఉపదేశింప గజాననుడు అత్యంత భక్తితో నమ్మత్రంబు జపించుచు కైలాసమున నుండే.
అమ్మంత ప్రభావమున అంతకు పూర్వము గంగానదికి స్నానమాడవేగిన కుమారస్వామికి గజాననుండ నదిలో స్నానమాడి అట్లనే చూచి ఆశ్చర్యపడుచు కైలాసమునకేగి తండ్రి సమీపముందన్న గజాసురుని గాంచి నమస్కరించి తన బలమును నిందించుకొని, తండ్రి, అన్నగారి మహిమ తెలియక అట్లాంటిని క్షమించుము, ఈ ఆధిపత్యంబు అన్నగారికి యశంగమని ప్రార్థించి అంత పరమేశ్వరుని చే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు విఘ్నేశ్వరునికి తమ విభవన కొలది కుడుములు, అప్పములు, మున్నగు పిండి వంటలు, టెంకాయ, పాలు, తేనె, అరటిపళ్ళు, పానకము, వడపప్పు మొదలగును సమర్పించి పూజింప విఘ్నేశ్వరుడు సంతుష్టుడై కుడుములు మున్నగునవి కొన్ని భక్షించియు, కొన్ని వాహనమున కొసంగియు, కొన్ని చేత ధరించియు మందగమనంబున సూర్యాస్తమయ వేళకు కైలాసమున కరిగి తల్లిదండ్రులకు ప్రణమాయ చేయబోవ కడు శ్రమనందుచుండ శివుని శిరమ్మున వెలయి చంద్రుడు చూచి వికటంబుగా నవ్వే. అంత రాజదృష్టి సోకిన రాళ్ళు కూడా నుగ్గగు అని సామెత నిజమగునట్లు విఘ్నదేవుని గర్భము పగిలి అందున్న కుడుములు ప్రదేశం వెల్లడ దొర్లెను. అతండును ముచ్చుండయ్యను. అంత పార్వతి శోకించు చంద్రుని చూచి, పాపాత్ముడా, నీ దిష్టి తగిలి నా కుమారుడు మరణించిన గాన నిన్ను చూసిన వారు పాపాత్ముడై నీలాపనిందలు పొందుదురుగాక అని శపించెను. ఋషిపత్నులకు నీలాపనింద కలుగుట. ఆ సమయంలో సప్తమహర్షులు యజ్ఞంబు చేయుచు తమ భార్యలతో అగ్నిప్రవేశనం చేయుచుండ్రి. అగ్నిదేవుడు ఋషిపత్నులను మోహించి శాపభయమున ఆసక్తుడై క్షీణించుండ అయ్యది భార్యకు స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపము తప్ప తక్కిన ఋషిపత్న రూపములనే తాల్చి పతికి ప్రియంబు చేయు ఋషులాదానం కనుగొని అగ్నిదేవునితో ఉన్నవారు తమ భార్యలేనని శంకించి వారు తమ తమ భార్యలను విడనాడి పార్వతి శాపానంతరం ఋషిపుత్రులను చంద్రుని చూచుడితే వీరికి అటు నీలాపనింద కలిగినది. దేవతలు, మునులు, ఋషిపత్నులు యాపద పరమేష్టికి తెలప అతడు సర్వజ్ఞుడొకటిచే అగ్నిహోత్రుని భార్యయే ఋషిపత్నుల రూపము దాల్చి వచ్చుటను తెలిసి సప్త ఋషులను సమాధానపరిచి వారితో కూడా బ్రహ్మ కైలాసమును కేతించి ఉమామహేశ్వరులు సేవించి మృతుండై పడి ఉన్న విఘ్నేశ్వరుని బ్రతికించిరి. అంత దేవాదులు పార్వతీదేవి నీ వసంగిన శాపంబు లోకంబులకు కీడుబాట్లేను కాన దానిని ఉపసంహరింపుము అని ప్రార్థింప పార్వతీ కుమారుని చేరతీసి ముద్దాడి ఏ దినమ్మున విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వెనో ఆ దినమ్మున చంద్రుని చూడరాదు అని శాపావసానం పొసంగే. అంత బ్రహ్మాదులు సంతసించు తమ గృహంబులకేగి భాద్రపద శుద్ధ చతుర్థి యందు మాత్రమే చంద్రుని చూడక జాగరూకులై సుఖంబుగా ఉండేది. ఇట్లు కొంతకాలం గడిచెను.
శమంతకమనోపాఖ్యానము. ద్వాపరయుగమున ద్వారకావాసి శ్రీకృష్ణుని నారదుని దర్శించి ప్రియ సంభాషణ జరుపుచూ, స్వామి, సాయం సమయం అయ్యే. ఈనాడు వినాయక చతుర్థి గాన పార్వతీ శాపంబుచే చంద్రుని చూడరాదు, కాన నిజగృహమునకేగద సెలవిండు అని పూర్వవృత్తాంతమంతయు శ్రీకృష్ణునికి తెలిపి నారదుడు స్వర్గలోకమును కేగే. అంత శ్రీకృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుని ఎవరు చూడరాదని పట్టణముడు చాటింపేసెను. శ్రీకృష్ణుడు క్షీరప్రియుడగుచే నాటి రాత్రి మెంటి పంక చూడకే కొష్టమునకు పోయి పాలు పిదుకుచు పాలలో చంద్రుని ప్రతిబింబమును చూచా. ఆహా, ఇక నాకెట్టి అపనింద రానున్నదో అని సంశయమున ఉండెను. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవరం చే శమంతకమణిని సంపాదించి ద్వారకాపట్నమునకు శ్రీకృష్ణ దర్శనార్థమై పోవ శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని మన రాజునకిమ్మని అడిగిన ఇది 8 బారుల బంగారము దినమున కొసంగు. ఇటు దీనినే ఏ ఆప్తునికైనను ఏ మందమతి అయినను ఇవ్వడునెవ్వ కొమ్మని ఎవరకొండెను. అంతనొకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసన్నుండ శమంతకమును కంఠమును ధరించి వేటాడ అడవికి జననొక సింహం ఆ మణిని మాంసఖండమని భావించి వానిని చంపి ఆ మణింగని పోతుండా ఒక భల్లూక మా కుమార్తె యొక్క జాంబవతికి ఆట వస్తువుగా నొసంగే. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మీది విని శ్రీకృష్ణుడు విని నాడు క్షీరమున చంద్రబింబమున చూసిన దోషలంబని ఎంచి బాపుకొన బంధుమేతుడై అరణ్యమునకు పోయి వెదవుగా ఒకచో ప్రసేన కళేబరమును సింగపు కాలిజాలను పిదప భల్లూక చరణ విన్యాసమును గానిపించెను. ఆ దారిని బట్టి పోవుచుండా ఒక పర్వత గృహద్వారంబు దాసి పరివారము అతడు విడిచి కృష్ణుడు గుహలోపలకేగి అతడి బాలిక ఊయలపై కట్టుబడి ఉన్న మణిని చూచి దాని ఎద్దకు పోయి ఆ మణిని చేతపుచ్చుకొని వచ్చుచున్నంత ఊయల్లోని బాలిక ఏడవతొడంగెను. అంత దాదీను వింత మానేసి వచ్చినంచు కేకలు వేసెను. అంతట జాంబవంతుడు కోపావేశుండై శ్రీకృష్ణునిపై భయపడి అర్చుచు నకంబులు గుచ్చుచు కోరలం కొరుకుచు ఘోరముగా యుద్ధము చేయ కృష్ణుడు వానిని బడద్రోసి వృక్షముల చేతను తాళ్ల చేతను తుదకు ముష్టిఘాతముల చేతను రాత్రింబవళ్ళు 28 దినంబులు యుద్ధమనర్ప జాంబవంతుడు క్షీణబలుండై దేహం బెల్ల నొచ్చి భీతి చెందుతూ తన బలంబు హరింపజేసిన పురుషుడు రావణ సంహారేగు శ్రీరామచంద్రునిగా దలిచి అంజలి ఘటించి, దేవా భజన రక్షక, నిన్ను త్రేతాయుగమున రావణాది దుష్ట రాక్షస సంహారణార్థమై అవతరించిన భక్తజనులను పాలించిన శ్రీరామచంద్రునిగా ఎరంగితి.
ఆ కాలమున నా ఎందరి వాచ్యములచే నన్ను వరంబు కోరుకొమ్మని ఆజ్ఞయసంగు నా బుద్ధిమాన్యమున మీతో ద్వంద్వయుద్ధము చేయవలనని కోరుకొంటని. కాలాంతరమున అది జరగగలదని సెలవిచ్చితిరి. అది మొదలు మీ నామస్మరణ చేయుచు అనేక వత్సరములు గడుపుచు ఎటునుండ ఇప్పుడు తాను నా నివాసమునకు దయచేసి నా కోరిక నెరవేర్చితిరి. నా శరీరమంతయు శిథిలమయ్యే, ప్రాణములు కడబట్టే, జీవితేచ్ఛ నశించే, నన్ను క్షమించి కాపాడము, నీకన్నా వేరే దిక్కులేరనుచు భీతిచే పరిపరి విధములు ప్రార్థింప శ్రీకృష్ణుని దయాళుడై జాంబవంతుని శరీరమంతయు తన హస్తంబుచే నిమిరి భల్లూకేశ్వర శమంతకమణి నొసంగము నేనేగదని తెలప అతడు శ్రీకృష్ణుని మణి సహితముగా తన కుమార్తెకు జాంబవంతుని కానుకగా నొసంగే. అంత ఆలస్యమునకు పరితపించున్న బంధుమిత్ర సైన్యములకు ఆనందంబు కలిగించి కన్యారత్నంతోనూ మణితోనూ శ్రీకృష్ణుని పురంబు చేరి సత్రాజిత్తును రావించి పిన్న పెద్దలను చేర్చి ఆ వృత్తాంతమును చెప్పి శమంతకమణి ఒసంగే. ఆ సత్రాజిత్తు అయ్యో లేనిపోని నిందమోపి దోషమునకు పాల్పడితినని విచారించి మణి సహితముగా తన కూతురకు సత్యభామను గైకొమ్మనిన మణి వలదని మరల నొసంగని. అంత శ్రీకృష్ణుడు శుభముహూర్తమున జాంబవతి సత్యభామను పరిణయమాడ అచ్చడికి వచ్చిన దేవాదుల మునులు స్తుతించి మీరు సమర్థులు కనుక నీలాపనిందలు బాపుకొంటిరి, మాకేమీ గతి అని ప్రార్థింప శ్రీకృష్ణుని దయాళుడై భాద్రపద శుద్ధ చతుర్థిని గణపతిని యథావిధి పూజించి ఆ శమంతకమణి కథను విని అక్షతలు శిరమ్మును దాల్చు వారి ఆనాడు ప్రమాదమున చంద్రదర్శనమొకటిచే వచ్చు నీలాపనిందలు పొందకుండుగాక అని ఆనతయ్య దేవాదులు సంతసించి తన నివాసములు కలిగి ప్రతి సంవత్సరము భాద్రపద శుద్ధ చతుర్థి యందు దేవతలు మహర్షులు మానవులు తమ తమ విభవము కొలది గణపతిని పూజించి అభీష్ట సిద్ధి గాంచుచు సుఖముగా ఉండిరని శౌనకాది మునులకు సూతుడు వినిపించి వారికి వీడ్కోపి నిజాశ్రమమున కలిగే. సర్వే జనా సుఖినో భవంతు. వినాయకుడు చేసి మళ్ళీ దాని మీద
ఎత్తుపోయి అట్లా వెడల్పుకుంటాయి.
ఎత్తుపెట్టి వేసుకున్నా కూడా అంతసేపు కూర్చో.
యూట్యూబ్ లైవ్ జరుగుతుంది.
విఘ్నేశ్వర ప్రార్థనలు. తొండమునేకదంతమును తోరపు బజ్జయ వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలను మెల్లని చూపులు మందహాసమున్ కొండుగ గుజ్జు రూపమును కోరిన విద్యలకెల్ల నొజ్జయి ఉండేది ఉండేది పార్వతీ తనయ ఓయు గణాధిప నీకు మ్రొక్కెదన్. తొలుత నవిఘ్నమస్తనుచు దూర్జటి నందన నీకు మ్రొక్కెదన్. ఫలితము సేయుమయ్య నిన్ను ప్రార్థన చేసేదా నేకదంతన వలపరిచేతి గంటమున వాక్కున నెప్పుడు బాయకుండు మీ తలుపున నిన్ను వేడెదను దైవగణాధిప లోకనాయక. తలచితనే గణనాథుని తలచితనే విఘ్నపతిని తలచిన పనిగా తలచితనే హేరమ్ముని తలచితి నా విఘ్నములను తొలగించుటకున్. అటుకులు కొబ్బరి పలుకులు చిటిబెల్లము నాను బ్రాలు చెరుకు రసంబున్ నిటలాక్షు నగరసుతునకు వడుతలముగా విందు శాఖ ప్రార్థింతున్ మదిన్. మంగళహారతులు. శ్రీ శంభు తనయునకు సిద్ధిగణనాథునకు వాసిగల దేవతా వంజునకు అపర విద్యలకు ఆది గురువైనట్టు భూసురోత్తమ లోక పూజ్యునకు జయమంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నెలవంక మామిడి దూర్వార చంగల్వ ఉత్తరేను వేరువేరుగా తెచ్చి వేడుకతో పూజింతు పర్వమున దేవగణపతికి ఇప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. సురుచిరముగా భాద్రపద శుద్ధ చవితి యందు కొసగ సజ్జనులచే పూజ గొలుతూ శశి చూడ రాకున్న జయకొంటిన ఒక వ్రతమున పర్వమున దేవగణపతికి ఇప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయని మామిడి పండ్లు మాకు బుద్ధినిచ్చు గణపతికి ఇప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దందు పంపయ్య కమ్మని నెయ్యయ్య కడుముద్ద పప్పయ్య బొజ్జ విరువగ తినుచు పొరలు కొనుచు జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పల్లెరములో వేయి వేయ ముత్యాలు కొండలుగా నీలములు కల్పింపబోసి మెండుగను హారములు మెడనిండా వేసుకొని చూసుకొని దండిగా నీకిత్తు ధవల హారతి జయమంగళం నిత్య శుభమంగళం. పువ్వులను నిన్ను గొలుతు పుష్పాలు నిన్ను గొలుతు గంధాలు నిన్ను గొలుతు కస్తూరిని ఎప్పుడు నిన్ను గొలుతు ఏకచిత్తమ్మున సర్వమున దేవగణపతికి ఇప్పుడు నిత్యమంగళం శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.
సర్వదేవతల ఆరాధన ఉంటారు. దీపం ధూపం నైవేద్యం సమర్పయామి.
ఇప్పుడు అనుకున్నారా? తర్వాత నైవేద్యాలు చేసుకుంటాం.
గుంజు ఓకే.
దండం పెట్టు. లేచి దండం పెట్టుకో. మూడు ప్రదక్షిణలు.
సరే, మనసులోనే ప్రదక్షిణ సమర్పయామని చెప్పి మనసులో అనుకొని లేచి దండం పెట్టేసి మనం చేయలేము అట్లా.
సర్వే భవంతు సుఖినః.
మా నాన్న నైవేద్యాలు పెట్టినప్పుడు గొడుగు.
గొడుగు.
నేను ఖర్జూరాలు కూడా తెమ్మన్నా, మర్చిపోయాను.
నేను వర్షంగా.
వర్షం. ఆయనకి ఇష్టం కదా, ఇంకా నేను అటుకులు ఉన్నాయి. ఆయన రాయించాల, మన రాయించాల. చిన్నగా చిన్నగా.
ఇక్కడ నుంచో నువ్వు కూడా.
ఆమె ఇటు రావాలి.
నువ్వంటే అటు వెళ్ళు.
ముడితో తీస్తావా?
ఏం కాదు.
కండువా.
సరిగ్గా మా ఆయనకి మళ్ళీ.
అది కప్పనా మామూలుగా?
నాలాగే లేదు, అలా ఉంచేలే.
అలా ఉంచాలా?
నేను చెప్తాను, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు చెప్పండి. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
ఓం నమో
ఓం నమో విఘ్నేశ్వరాయ.
విఘ్నేశ్వరాయ.
ఓం నమో గణాధిపతయే నమః.
ఓం గం గణాధిపతయే నమః.
ఓం గం గణాధిపతయే నమః.
సర్వే భవంతు సుఖినః.
సర్వే సుఖినః
సర్వే సంతు నిరామయ.
సర్వే సంతు నిరామయ.
నిరామయ.
సర్వే భద్రాణి పశ్యంతు.
సర్వే భద్రాణి పశ్యంతు.
మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్.
మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్.
ఓం.
ఓం.
ఓం గం గం గణాధిపతయే నమః. ఓం గం గం గణాధిపతయే. ఓం గం గం గణాధిపతయే నమః. ఓం సిద్ధి బుద్ధి వినాయక నమో నమః. ఓం సిద్ధి బుద్ధి వినాయక నమో నమః. ఓం సిద్ధి బుద్ధి వినాయక నమో నమః. ఓం గం గం గణాధిపతయే నమః.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
సర్వే జనా సుఖినో భవంతు. సర్వే
వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ.
ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మా ఇంట్లో వినాయక చవితి పూజ కథ ఈ విధంగా జరిగిందనమాట.
పూజ
మళ్ళీ వచ్చే సంవత్సరం ఆ టైంలో ఏం పొజిషన్లో ఉంటామో తెలీదు. అందుకని యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నలుగురికి కాకపోతే ముగ్గురికైనా షేర్ చేయండి. Thank you all.
ఇంకేమన్నా ఎలా చేయాలో మీరు కామెంట్లో పెట్టండి.
పెట్టండి. మాకు తోచిన విధంగా మేము చేసామన్నమాట. ఈ సంవత్సరం వినాయకుని పూజ ఈ విధంగా జరిగింది. ఇది హైదరాబాద్ కాబట్టి మాకు దొరికిన ఆకులు, పత్రి ఈ విధంగా కోసుకొని వచ్చి విగ్రహాన్ని కూడా ఈ విధంగా మట్టి విగ్రహాన్ని తీసుకొని వచ్చి ఈ విధంగా పూజ అనేది జరపడం జరిగిందనమాట.
కోసుకొచ్చాము. చేసుకోవచ్చు.
ఇది కొంచెం సింపుల్గానే ఉంటుంది.
సింపుల్గా. ఇంకా నైవేద్యాలు తయారు చేయలేదు.
నైవేద్యాలు అవన్నీ ఇప్పుడు మా అమ్మగారు తయారు చేసి ఇక్కడ పెడతారు. ఏదో ప్రస్తుతానికి అరటిపళ్ళు, చిన్న ఉండ్రాళ్ళు, కొబ్బరి, యాపిల్, బెల్లం, అటుకులు, కమలాకాయతో, బత్తాయికాయతో, సీతాఫలం, ఈ విధంగా అరటిపళ్ళు, అటుకులు, వీటితో ఈ విధంగా ఈ డెకరేషన్ వెనక పూల డెకరేషన్ అంతా మా అమ్మగారే చేశారు ఫ్రెండ్స్.
చిన్నగా అటుకులు, బత్తాయి, సీతాఫలం, అరటిపళ్ళు,
మామిడాకులు పెట్టి, నేరేడాకులు, మామిడాకులు, పూలు పెట్టి ఈ విధంగా చేశారు ఫ్రెండ్స్.
టైం చాలా ఇంకా చేద్దాం.
ఇంకా అంతే, మా నాన్న మళ్ళీ ఆకలికి ఆకలేరని చెప్పేసి పెందలాడే కానిచ్చేసాం ఈ సంవత్సరం పూజ.
వస్తున్నా.
మరొకసారి అందరం చెప్పుకుందాం, జై బోలో గణేష్ మహారాజ్కి జై.
జై.
అది ఫ్రెండ్స్.
ఎక్కడికి వెళ్ళాలి?
సో మీరందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది మంచం మీద ఉన్నాయి.
ఓం గణేశాయ నమః.
వస్తున్నా, ఇంకా పత్తులు సరి చేసుకో.